నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఈ భారతదేశ వ్యాప్తంగా కాదు, ఏకంగా ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఒక కుదుపు కుదేసిన ఆదాని ఒక్కసారిగా అమెరికా కోర్టు ఇచ్చిన వారెంట్కి సంబంధించి చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత కెన్యా కానీ లేదా ఇతర రాష్ట్రాలు కూడా అన్నీ కూడా ఇతర దేశాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పునఃసమీక్షిస్తామంటూ ఒక నోటీస్నైతే విడుదల చేశాయి. ఇలాంటి పరిస్థితులలో ఇటు భారతదేశ వ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ ఆదానీని తీవ్ర స్థాయిలో ఆదానీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ కాంగ్రెస్ పరిస్థితి ఏంది? మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నల్గొండ జిల్లా రామన్నపేటలో అంబుజా సిమెంట్కు సంబంధించి ఆదాని ఫ్యాక్టరీ విషయంలో ఎలాంటి వైఖరి ఉంటుందని ప్రశ్నించడం మొదలైంది. అంతకుముందే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి వంద కోట్ల విరాళం ఇస్తున్నామంటూ ఆదాని ఏకంగా స్పెషల్ ఫ్లైట్లో దిగివచ్చి మరీ కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి వంద కోట్ల విరాళం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. దానిని అనునిత్యం కూడా ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఆదాని విషయంలో రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక వైఖరి ఉంటే రాహుల్ గాంధీ వైఖరి మరోలా ఉంది. మరి ఇలాంటి పరిస్థితులలో వంద కోట్ల విరాళం అనేది దేనికి సంకేతం? నిజంగా కూడా వంద కోట్లు ఏం చేస్తారు అంటే స్కిల్ యూనివర్సిటీకి విరాళంగా ఇస్తున్నానని ఆదాని ఎందుకు చెప్పినట్టు? ఒక్క రూపాయి కూడా ఊరికే రాదంటూ మన కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ చెప్పిన మాట మహారాష్ట్ర ఎన్నికలలో గుర్తుంది కదా. మరి రూపాయి ఊరికే రాదు అని చెప్పిన రాహుల్ గాంధీ వంద కోట్ల విరాళాలు ఎలా ఇచ్చాడు అనే ప్రశ్న ఉత్పన్నమైంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓ ఎంపీ లేఖ రాయడం, అటు పూర్తి స్థాయిలో కూడా జాతీయ పత్రికలలో చర్చనీయాంశంగా కూడా ఆదాని వ్యవహారంగా మారడంతో స్పెషల్ ఫైట్లో హైదరాబాద్కు దిగి సీఎం రేవంత్ను కలిసి వంద కోట్ల విరాళం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలకు హెక్కుబెట్టిల్లు. ఇక కేటీఆర్ అడిగే ప్రతి ప్రశ్నకు సమాధానం దొరకట్లేదు. తడబడుతున్న సమయంలో ఇటు మరోవైపు అదే అంశానికి సంబంధించి హరీష్ రావు కూడా నైంటీ ఎంఎం బుల్లెట్లను కూడా వదిలిన పరిస్థితి కనబడింది. ఇక కాస్త ముందడిగేస్తే పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ కవిత కూడా ఆదానికి ఒక న్యాయం, ఆడబిడ్డకు న్యాయం అంటూ విరుచుకుపడ్డ పరిస్థితి కనబడింది. సో తెలంగాణ రాజ రాష్ట్ర రాజకీయాలలో ప్రకంపనలు సృష్టించిన ఈ ఆదాని వ్యవహారం ఒక్కసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని పది మెట్లు కిందికి దించేలా చేశాయి. ఏకంగా కూడా అంటే ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక గెజిట్ పూర్తి స్థాయిలో కూడా మీరు మాకు సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు, కానీ పూర్తి స్థాయిలో మీరు ఇచ్చిన వంద కోట్ల రూపాయలను ఆ ఏంది పూర్తి స్థాయిలో వాపస్ ఇస్తున్నట్టుగా రేవంత్ రెడ్డి ఒక లేఖనైతే విడుదల చేసిన పరిస్థితి కనబడింది. కేటీఆర్ దెబ్బకు రేవంత్ రెడ్డి విలవిలలాడుతూ మొత్తానికి ఆదాని వంద కోట్ల రూపాయల విరాళాన్ని వాపస్ ఇచ్చిన పరిస్థితి కనబడింది. మరి తీసుకున్నది ఎందుకు, ఎందుకు వాపస్ ఇస్తున్నట్లు? దీనికి సంబంధించిన ఏ అంశం కూడా ఎక్కడా మాట్లాడిన దాఖలాలు లేవు.
మరి నల్గొండ జిల్లా రామన్నపేట ఇరవై గ్రామాల ప్రజల పరిస్థితి ఏంది? మరి అంబుజా సిమెంట్ను విస్తరిస్తారా? దానిని కూడా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తారా? ఈ వంద కోట్ల రూపాయలు దేనికి తీసుకున్నారు, దేనికి వాపసు ఇస్తున్నారు? కేవలం ఆరోపణలు వచ్చినందుకైనా, రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో విమర్శలు చేసినందుక? మరి తెలంగాణలో పెట్టుబడులు పెట్టిన ఆదానికి సంబంధించిన వ్యవహారం ఏం చేస్తారు, ఏ విధంగా ఉండబోతుందనేది చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఆదానికి సంబంధించిన పెట్టుబడులను కూడా వాపసు ఇస్తారా? తన ఫ్యాక్టరీలను కూడా ఇక్కడ నుండి తరలించే ప్రయత్నం చేస్తారా? ఏం జరుగుతుంది అనేది మనమందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాహుల్ వ్యవహరించే తీరు చాలా క్లారిటీగా చెప్పిండు. ఆదాని వ్యవహారంలో ఎవరైనా కూడా ఎంతటి వారైనా, ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా సరే చర్యలకైతే తప్ప తగు చర్యలైతే ఖచ్చితంగా తీసుకుంటాం, దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది అంటూ చెప్పిన హెచ్చరించిన నేపథ్యంలో ఇక్కడ B R S party working president K T R దెబ్బకు వంద కోట్ల రూపాయలు వాపస్ పోయినాయి అంటే ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వాన్ని ఒక్క మెట్టు కాదు పది మెట్లు దించేసిండు కేటీఆర్. సో ఆదాని వ్యవహారంలో మరి అంబుజా సిమెంట్ రామన్నపేటకు సంబంధించిన ఫ్యాక్టరీ విషయంలో రేవంత్ స్పందనైంది. పెట్టుబడుల విషయంలో రేవంత్ ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి.